డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని, ఆర్థిక మంత్రిని, స్టీల్ మంత్రిని, రైల్వే మంత్రిని, ఆఖరికి అమిత్ షా గారిని కూడా కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం నిధులు విడుదల చేయాలని, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలని కోరటం జరిగింది. ఈ కోరేటటువంటి క్రమంలో ముఖ్యంగా ఈరోజు పత్రికల్లో కూడా అన్నింటిలో మీడియాలో కూడా వచ్చింది ఏంటంటే, మిట్టల్ స్టీల్ పరిశ్రమకి అవసరమైనటువంటి ముడి ఇనుప గనుల్ని ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరం సరఫరా అయ్యేటటువంటి విధంగా తగిన చర్యలు వెంటనే తీసుకోవాలని, అలాగే మిట్టల్ స్టీల్ పరిశ్రమ అనకాపల్లి దగ్గర ఏర్పాటుకు అవసరమైనటువంటి అన్ని అనుమతులు వెంటనే ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని అడిగినట్లు తెలుస్తూ ఉన్నది. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడినట్లు ఎక్కడ కూడా బయటికి రాలేదు. అందువలన చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతుంది ఏంటంటే, ప్రధానమంత్రి గారి దగ్గర మిట్టల్ స్టీల్ ప్లాంట్ గురించి ఏం మాట్లాడారు, అది పత్రికల్లో కూడా వచ్చింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత ముడి ఇనుపు గనులు కోరారా లేదా, అలాగే ప్యాకేజీ పదిహేను వేల కోట్ల రూపాయలు అంటూ ఉన్నారు, ఆ ప్యాకేజీ ఇస్తామన్నారా ఇవ్వనన్నారా, లేదా సెయిల్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కలపాలని దీర్ఘకాలికంగా అది చర్చ జరుగుతూ ఉన్నది, డిమాండ్ జరుగుతూ ఉన్నది. మీ ప్రభుత్వం కూడా రాకముందు ఎన్నికల్లో మీరు వాగ్దానం కూడా చేశారు. దాని గురించి మాట్లాడితే ప్రధానమంత్రి గారు, స్టీల్ మంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు ఏమన్నారు, ఈ విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు తెలియజేయాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా ఆందోళన కలిగించేటటువంటి అంశం ఏమిటంటే, మిట్టల్ మీద ఉన్నటువంటి ప్రేమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనపరిచినట్లు ఎక్కడా కూడా ఈ పర్యటనలో కనిపించడం లేదు. ఇది చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటిది. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అంటే మిట్టల్ స్టీల్ ప్లాంటే కాదు, అమరావతి కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఆయన కనీసమైనటువంటి పరిగణలో కూడా తీసుకోకుండా వ్యవహరించడం అనేటువంటిది సరైనటువంటిది. ఒకవేళ ప్రధానమంత్రి గారితో దీని గురించి మాట్లాడితే ప్రధానమంత్రి గారు యొక్క స్పందన కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతూ ఉన్నాము. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది, కార్మికులు ఎంతో కష్టపడి ముందుకు తీసుకురావడానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. కానీ కేంద్ర బీజేపీ సర్కారు మాత్రం దానికి అనుగుణంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిని మరింత అభివృద్ధి చేసేటటువంటి విధంగా చర్యలు అనేటువంటి తీసుకోవటం లేదు. ఇక్కడ స్థానిక యాజమాన్యంని ఒక ఆటబొమ్మగా చేతిలో పెట్టేసుకొని కార్మికులకి వేతనాలు కూడా గత మూడు నెలల నుంచి ఇవ్వటం లేదు. అలాగే సౌకర్యాలను కోత పెట్టారు. కార్మిక హక్కులను కూడా దుర్మార్గంగా అణిచివేస్తూ ఉన్నారు. ఒక్కొక్క భాగాన్ని ప్రైవేటు వారికి ఇచ్చేటటువంటి చర్యలు అనేటువంటి ప్రారంభించారు. ఇప్పటికే ఫైర్ స్టేషన్ సర్వీసెస్ అన్నింటిని కూడా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలని ఇప్పటికే నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ ఆందోళనకరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఇక్కడ స్థానికంగా జరుగుతూ ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఏమాత్రం దీని మీద త్వరితగతిగా తగిన చర్యలు తీసుకోవడంలో తీవ్రంగా వైఫల్యం అవుతున్నట్లు, తగిన ప్రాధాన్యత కూడా ఇస్తున్నట్లు కూడా బయటికి కనిపించడం లేదు. అందువలన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా తక్షణం తగిన చర్యలు తీసుకునేలాగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత ఇనుము గనులు కేంద్ర బీజేపీ సర్కార్ కేటాయించేలాగా తగిన ప్రయత్నం చేయాలి. ప్యాకేజీ అనేటువంటిది వెంటనే విడుదల చేయాలి. కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బకాయి వేతనాలు అనేటువంటి వెంటనే ఇవ్వటం, ప్రతి నెల వేతనాలకు ఎటువంటి ఆలస్యం లేకుండా, జాప్యం లేకుండా చెల్లించేటటువంటి విధంగా తగిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.